మంచి యొక్క స్టోవాల్. ఇది ఆధునిక ఆంగ్లంలో ఉపయోగించే అర్థం మరియు అది కూడా ప్రశంసల చర్యను సూచిస్తుంది సూచించింది. హిబ్రూ పదానికి ఇదే ద్వంద్వ అర్థం ఉంది మరియు పాత ఇంగ్లీష్లో ఇది బ్లెస్ అని అన్ని సందర్భాల్లో సరిగ్గా అనువదించబడింది. మేము భగవంతుని నుండి మానవునికి మళ్లించబడినప్పుడు దానిని దీవించు అని అనువదించాం. కానీ మనిషి దేవుడిని సంబోధించేటప్పుడు మనం స్తుతి అనే పదాన్ని ఉపయోగించాం. సహజంగానే మనిషి దేవుడిని మాత్రమే స్తుతించగలడు, అతడు ఆయనను ఆశీర్వదించలేడు. ఆశీర్వాదం దేవుని నుండి మనిషికి మాత్రమే ప్రవహిస్తుంది. ప్రార్థనా పుస్తకం ఆచారంలో సూచనల మాన్యువల్ స్థానంలో ఉండదు. అయినప్పటికీ మేము ప్రార్థనా పుస్తకం యొక్క ఈ ఎడిషన్తో పాటు సేవ యొక్క క్రమానికి సంబంధించిన సూచనలను కలిగి ఉన్నాం. ఇది ఆరాధకులకు సహాయకరంగా ఉంటుంది. అయినప్పటికీ అనేక సమ్మేళనాలు వారి స్వంత ఆచారాన్ని అనుసరిస్తాయి. ప్రార్థనల యొక్క సాధారణ క్రమాన్ని మినహాయించడం లేదా జోడించడం. ప్రధాన బ్రాహోత్ యొక్క నిర్దేశిత ఫ్రేమ్వర్క్లో సృజనాత్మక అనుసరణల కోసం తగినంత స్థలం ఉంది. ఇది ఒక నిర్దిష్ట సంఘం యొక్క అవసరాలకు ఉత్తమంగా సరిపోతుంది. మా ప్రార్థనా పుస్తకంలో మేము గ్రేస్ ఆఫ్టర్ మీల్స్ యొక్క చిన్న రూపాన్ని చేర్చాము. ఇది యూదుల ప్రార్థనా విధానం యొక్క క్లాసిక్ టెక్స్ట్లో భాగమైంది. యునైటెడ్ స్టేట్స్ యొక్క సాయుధ దళాలలో ఈ దేశంలోని యూదు మతపరమైన ఆలోచన యొక్క అన్ని విభాగాలకు ప్రతినిధి అయిన రబ్బీల కమిషన్ సలహా మేరకు మార్నింగ్ సర్వీస్ యొక్క సంక్షిప్త రూపం స్వీకరించబడింది. ఇది టాల్ముడ్ అల్లాహు నష్మ బ్రూచ్ సోమర్ అశ్రీ ఇస్తబ్ సర్వీస్ యొక్క ప్రాథమిక భాగాన్ని తగ్గిస్తుంది. ఒకరు ఒత్తిడిలో ఉన్నప్పుడు అమీదా యొక్క చిన్న రూపాన్ని సిఫార్సు చేస్తారు మరియు ఎక్కువ కాలం సేవ అవసరమైన కష్టాలను రుజువు చేస్తుంది. రబ్బీలు చెప్పినట్లు బెరాఖోట్ ట్వంటీ నైన్ బి సృజనాత్మకంగా కొత్తదనాన్ని అనుమతించని విధంగా సెట్గా మారిన ప్రార్థన భక్తిపూర్వకంగా ఆగిపోయింది. అస్కెనాజిక్ ఆచారం ప్రకారం మన హిబ్రూ పాఠం ప్రార్థన పుస్తకం యొక్క ప్రామాణిక వచనం. ఇది అమెరికన్ సమ్మేళనాలలో ప్రధానంగా ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో భిన్నమైన ఆచారాలు అనుసరించబడ్డాయి, ఎందుకంటే వారి వచనం స్పష్టంగా ఉన్నతమైన పఠనాన్ని వెల్లడించింది. ఆ విధంగా శుక్రవారం సాయంత్రం సేవ యొక్క ప్రార్థనలో మేము సిద్దూర్ సాడియా గావ్ మరియు యోమెన్లకు చెందిన సిద్దూర్లలో పఠనాన్ని అనుసరించాం, మెయిన్కి బదులుగా చేర్చాము ఇగ్దేల్ శ్లోకంలో.